తెల్ల వెంట్రుక అనేది గౌరవం అండి, అంటే పెద్దోడని చెప్పడం అనమాట. వెనక నుంచి చూస్తే తల చూసిన పెద్దయినని గౌరవప్రదం కోసం. ఇప్పుడు వెనక నుంచి చూస్తే కుర్రోడో ముసలోడో తెలియదు, కుర్రోళ్ళు ముసలోళ్ళ ఉన్నారు, ముసలోళ్ళు కుర్రోళ్ళ ఉంటున్నారు. మామూలుగా డై ఏ కెమికల్ లేకుండా హెయిర్ డై చేసుకోవడానికి ఇంకో ప్రాసెస్ చెప్తాను. ఇంతకుముందు చాలా చేశాను నేను, చాలా చెప్పాను. ఇంకా ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే, ఈ ఉసిరికాయలు ఉంటాయి కదా, ఉసిరికాయలు వీటికేం చైత్రమాసం అక్కర్లేదండి, కార్తీక మాసం అయ్యాక ఎప్పుడైనా కోసుకొచ్చి ఉసిరికాయలు, పచ్చి ఉసిరికాయలు కొట్టి గింజ తీసేయాలి. ఉసిరికాయలు, పచ్చి ఉసిరికాయలు ఒక 100 గ్రాములు, ఓకే. ఒక 25 గ్రాములు కరక్కాయ, పచ్చి కరక్కాయ పీచు కొట్టేసింది. పోనీ ఎండి సరే, ఉసిరికాయ మాత్రం పచ్చిదే, ఇక్కడ రాజీ లేదు, ఉసిరికాయ రాజీ లేదు, పచ్చిదే, లేదా పని చేయదు. పచ్చి ఉసిరికాయలు 100 గ్రాములు, 25 గ్రాములు కరక్కాయ పెచ్చులు, 50 గ్రాములు తానికాయ పెచ్చులు, ఓకేనా. అవి రెండు, ఆ తానికాయ పెచ్చులు కరక్కాయ పెచ్చులు దోరగా వేయించి పొడి చేసేయండి, పొడి అయిపోద్ది. ఈ ఉసిరికాయలు పేస్ట్లో రూరేయండి, పేస్ట్లో రుబ్బేయండి. రుబ్బేసి ఈ పొడి అందులో కలిపేయండి. కలిపేసి గుంట కలవరాకు రసం ఒక 100 ml, 100 millilitre, 100 మిల్లీలీటర్లు, 100 ml అనమాట. 100 గ్రాములు ఉసిరికాయ తీసుకున్నాం కదా, 100 గ్రాములు 100 ml గుంటకలర రసం వేసి పటిక 20 గ్రాములు పటిక పొడి. ఈ పేస్టు, ఈ కరక్కాయ పొడి, తానికాయ పొడి, ఉసిరికాయ పేస్టు నూరేసిన ముద్దలో గుంటకలర రసం కలిపేస్తాం. కలిపేస్తే అది జ్యూస్లో అయిపోద్ది చిక్కగా. అందులో 20 గ్రాములు పటిక పొడి కలిపేయండి. ఆలం, సరే, ఆలం అంటే రెండు రకాలు ఇచ్చేస్తారు షాపులో, మీరు పట్టిక అని అడగండి. స్టైల్కి వెళ్ళి ఆలం అన్నారు అనుకోండి, ఆడు ఇంకో ఆలం ఇస్తాడు, ఇక్కడ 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 గుండె అయిపోద్ది. ఏంటి మూడు కలిపేశారు, ఎంత కలిపేసాం కదా. కలిపేసింది ఒక గాజు, అది ఒక జాడీలో వేసేసి ఆ మూత పెట్టి, ఆ మూత గ్యాప్ ఉంటుంది కదా, గ్యాప్కి మీరు కొవ్వొత్తు ఉంటుంది, కొవ్వొత్తు కరగబెడితే వ్యాక్స్ వస్తుంది. కొవ్వొత్తు కరగబెట్టి అలా పోసేయండి, అది అంటుకుపోయి సీల్ అయిపోద్ది. సీల్ అయిపోతే పైన మట్టి పెట్టేయండి, మట్టి పెట్టి మెత్తేయండి, మెత్తేసి ఒక గుడ్డ కట్టేయండి, కట్టేసి దాన్ని మూలలో కప్పెట్టేయండి. కప్పెట్టేసి ఒక 21 డేస్ తర్వాత తీసుకోండి. అది మీకు ఒక 2-3 సంవత్సరాలు ఉంటుంది, పాడవదు. కాకపోతే మంచి వాసన వస్తుంది.
తీసాక కొంచెం లవెండర్ వేసుకోండి. తీసాక 21 రోజులు తీస్తారు కదా, కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తుంది, సో వాసన తిక్కగా ఉంటుంది. మళ్ళీ ఏమైనా కొట్టేస్తా వేసుకున్న తర్వాత. అందుకని ఏంటంటే లవెండర్ అని ఉంటుంది, చిన్న సీసాలు ఉంటాయి, సెంట్ అనమాట. లవెండర్ వేసుకోండి, వేసి కలిపేసి మూత పెట్టేయండి ఓ నైట్. మర్నాడికి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆ పేస్ట్ రాసుకొని ఒక 1 అవర్ 2 అవర్స్ ఉండి స్నానం చేసేయండి. చీకాయతో కుంకుడుకాయతో చేసుకోండి, షాంపూలు కాకుండా. అప్పుడు అది కొన్నాళ్ళు ఉంటుంది, ఎక్కువ రోజులు ఉంటుంది. డై ఒక నెల వరకు ఉండే అవకాశం ఉంటుంది. మనం చేసిన చేసిన ప్రాసెస్ని బట్టండి, మీరు ఎంత మెత్తగా నూరితే అంత ఎక్కువ కాలం ఉంటుంది, ఎంత బాగా ఊరబెడితే అంత ఉంటుంది. ఏ ప్లాస్టిక్ డబ్బాలో కప్పెట్టారనుకోండి, ఏం చెప్తాను చెప్పదు, బ్రహ్మాండం డై. ఇప్పుడు అందరికీ కెమికల్స్ డై వేసుకోవడం వల్ల క్యాన్సర్లు వస్తున్నాయి, స్కిన్ ప్రాబ్లమ్స్, ఎలర్జీస్, మచ్చలు, మంగు మచ్చలు, రకరకాల ప్రాబ్లమ్స్. మీరు ఆ పేస్ట్ హెయిర్ డైయే కాదు, ఎవరికైనా దెబ్బలు తగిలేదనుకోండి, గాయం, ఆ గాయం అయితే ఇలా ఇలా రాశారంటే వెంటనే బ్లీడ్ ఆగిపోద్ది, వెంటనే రక్తం ఆగిపోద్ది, పుండు మానేదాకా వదలదు, తగ్గిపోద్ది. యాంటీసెప్టిక్ ఆయింట్మెంట్ అనమాట. అలాగే ఏదైనా డయాబెటిక్ పేషెంట్ ఉన్న ఇళ్లలో పుండు పడిపోయింది, గ్యాంగ్రీన్ అవి వేస్తే మీకు తగ్గిపోద్ది, మానిపోద్ది. పుండు మానడంలో అద్భుతంగా పనిచేస్తూ ఉంటా, దాచుకోవచ్చు. అది చేయడం కొంచెం కష్టం అంతే, ఏదో 2 రోజుల పని.
మీకెవరు చెప్పారు?
అది అసలు తినేదే, అది. అది మానేసి మనం తలకెట్టుకుంటున్నాం. అంటే అది తలకు మంచిదని అందరూ భృంగరాజు తలకే మంచిది, ఒంటికి తినకూడదు అంటున్నారు. అసలు తినే పదార్థం భృంగరాజు అంటే.